చెత్తది కూడా తీద్దా? అదంతా వాసన వస్తుంది. కాల్చి రబ్బర్ కాల్చా, ఈ వాసన కూడా పెట్టాలా?
దూరంగా
ఒకటి పేలకూడదు. వచ్చిన 100 దాటేస్తుందా? రోడ్డు నీళ్ళు పెట్టు. చూసాను గట్టేస్తారు. ఏం చేస్తారు ఊళ్ళో ఉంటే?
మళ్ళీ తీయండి. చేస్తా. అది పెట్టుకోండి, నా ఫోటో ఉంది. ఇప్పుడు తీసుకోండి. ఇప్పుడు తీసినట్టు పెట్టుకోండి కావాలంటే. ఓకే, చేస్తాను. చేస్తాను ఇంకా.
చేస్తాను. పోయేదానికి వచ్చేదానికి లేకుండా ఉంది.
ఇప్పుడు పోతే మేము వెనకాలని చెప్పాడు.
అన్నా అది కూడా చేస్తారా మీరు? ఆ చెత్తదే మాట్లాడుతున్నా. చెత్త మరి రోడ్డుకంతా వేస్తుంది, పోయేదానికి వచ్చేదానికి లేకపోయా అక్కడ మినప కొట్టోళ్ళ.
2 సంవత్సరాల నుంచి ఇక్కడ కోళ్ళు పెట్టున్నారు ఇళ్ళ సందున.
అమ్మా.
అందరు ఫ్యామిలీలు ఇక్కడ అందరూ వాళ్ళేమో రోజు తెచ్చేది కోసుకోవటం, ఆచార్లు శెట్టిగారులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ.
చెట్టుగారులు ఆచార్లు ఉండేదని చెప్పు.
చిన్న చిన్న పిల్లలు తిరుగుతూ ఉన్నారు. ఈ కోడి పెంట, చచ్చిపోయిన కోళ్ళు అన్నీ చెట్టల్లో వేసేస్తున్నారు. ఆ వాసనకు అసలు మేము ఉండలేకపోతున్నాము. మీరేంది ఇక్కడ కోళ్ళు పెట్టారు అని అడిగితే మమ్మల్ని అడిగే ఫోన్ నెంబర్ తీసుకొని ఇల్లు కొనుక్కున్నారు వాళ్ళు. ఇల్లు కొనుక్కొని ఎందుకు మీరు ఫ్యామిలీ ఉండేదానికే దేనికని అడిగాను నేను. ఫ్యామిలీకేనమ్మా అని చెప్పారు. ఫ్యామిలీకి అయితే కోళ్ళు తెచ్చేస్తున్నారు కదండి అంటే, వేసుకుంటామమ్మా మా ఇల్లు మా ఇష్టం అని చెప్పారు. నేను అడిగితే ఏవి మేము వేసుకునేదేనో, ఏం కంప్లైంట్ ఇస్తావో ఇచ్చుకోబో అన్నారు. సరే గమ్ముగా ఉన్నాను. ఇప్పుడు ఈ పరిష్కారం వచ్చింది కాబట్టి దీనికి ఏదో ఒకటి చేసి ఇక్కడైతే కోళ్ళు పెట్టేదానికి లేదు ఇళ్ళ సందున. వాళ్ళు ఫ్యామిలీ ఉండాలనుకుంటే ఉండమను, అంతేగాని కోళ్ళు మాత్రం పెట్టి కోళ్ళు కోసి ఆ బొచ్చు ఆ కోడి పెంట అంతా ఇళ్ళ సందున వేస్తే పాములు తిరుగుతుండే, ఇళ్ళల్లోకి వస్తుండయి.
చిన్న బిడ్డలు ఉండేది పసిబిడ్డలు.
మేము చిన్న బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు మాకు, పురుట్ల బిడ్డలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఆడుకునే వాళ్ళు తిరుగుతూ ఉండే, పాములు తిరుగుతూ ఉండి పెద్ద పిల్లవాళ్ళే భయపడుతున్నారు, పాములు నాగు పాములు తిరుగుతూ ఉండి. మాకు ఇది పరిష్కారం చేయండి.
ఏ ఊరు అతనమ్మా ఇతను పెట్టుండేది?
పొదలకూరు ఆయనే, గేట్ సెంటర్ అంట.
ఆ. యా.
సరేలే ఫ్యామిలీ కదా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఉండదు అనుకున్నాము.
ఆయన పేరు ఏం పేరమ్మా?
భాష అని అన్నీ తెలుసు. అంతే.
ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టున్నాడు ఇక్కడ?
2 సంవత్సరాల పైన అయిపోయింది.
ఇప్పుడు మా అన్న ఈ బ్లడ్ ఫ్లూకి సంబంధించి అధికారులు వచ్చి చర్యలు చేపడుతున్నారు కదా, వాళ్ళకి అప్పుడు చెప్పాలా ఆ చికెన్ అంగడి వాళ్ళకి?
చెప్పారో చెప్పలేదు మనకేం తెలుసు.
మనకు తెలీదు. ఇప్పుడు నిన్న మొన్న అనుకుంటుంటే ఈ రోజు వచ్చి ఇప్పుడే చెప్పాము మేము కూడా.
ఈ వైర్లు వస్తుందంటండి,
ఆ.
మాకు ఇంట్లో కోళ్ళు వేసేదానికి లేదు సార్ ఇక్కడ మాత్రము.
భయం కదా.
ఆ.
వాళ్ళ ఇల్లు వాళ్ళు ఉండమను, మేము కాదనము.
ఆ.
కోళ్ళు గొర్రెలు అవన్నీ మేకలు కూడా తెస్తున్నారు అప్పుడప్పుడు.
ఆ.
అవన్నీ ఏం లేకుండా చేయండి సార్ మాకు, అది మాకు పరిష్కారం కావాలి.
ఆ.
ఇళ్ళ సందులు కోళ్ళు వేసేదానికి లేదు. మేమందరం మా బజార్ వాళ్ళందరం కూడా మేము చెప్తాము.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
బండి వచ్చింది, వెహికల్ వచ్చి దించిందా?
బండి వచ్చింది.
ఎన్ని కోళ్ళు దించుంటారు?
తీసుకోపోయారు, ఎక్కడి నుంచి తీసుకోపోయారు.
ఇక్కడి నుంచి తీసుకుపోయారు.
ఆటోకి కూడా తీసుకుపోయారు. ఆటోకి
బయట మిట్టను కూర్చున్నా కానీ వాసన వస్తా ఉంది అసలు. కోళ్ళ పారాలన్నీ బయట ఉండాలా సార్?
అవునమ్మా.
ఇళ్ళ మధ్యలో ఇళ్ళ పక్కనే పెట్టారు. మేము 15 ఏళ్ల నుంచి ఫ్యామిలీ మా సొంత ఇల్లు ఉన్నాం. మమ్మల్ని 2 సంవత్సరాల నుంచి వచ్చి ఆ విధంగా మాట్లాడుతున్నారు.
ఇది ఏ ఏరియా అంటారమ్మా? ఈ ఏరియా పేరు?
ఇది శ్రీనివాస్ నగరు.
శ్రీనివాస్ నగర్.
అగసాట్లపురం పక్కన శ్రీనివాస్ నగర్.
ఆహా.
మీరు ఎవరన్నా అధికారులకు ఏమన్నా తెలియపరిచారా?
మేము ఎవరికి తెలియపరచలే. ఆయన ఆ విధంగా మాట్లాడారు. ఇప్పుడు సీఏ గారికి వాళ్ళకి కంప్లైంట్ చెప్పారు. పోలీస్ ఆయన వచ్చి చూసుకున్నారు.
ఎవరు చెప్పారమ్మా కంప్లైంట్?
మేమే సాయి అబ్బాయి
ఉమ్.
ఫోన్ ద్వారా తెలిపారా?
ఫోన్ ద్వారా తెలిపారు.